అందరికీ నమస్కారం అండి. శ్రీశైలం హైవేలో ఐదు ఎకరాలు ఒకటి, ఆరు ఎకరాలు ఒకటి, ఏడు ఎకరాలు ఒకటి వ్యవసాయ భూములు అమ్మకానికి వచ్చాయండి. సో ఈ మూడు డిఫరెంట్ ప్రాపర్టీస్. ఈ ప్రాపర్టీస్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటామండి. తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీ అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి ఆ, మనకు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ కల్వకుర్తి, ఆ, కల్వకుర్తి నుంచి జడ్చర్ల, మిడ్జిల్ కానీ, అలాగే నాగర్ కర్నూలు, అలాగే దేవరకొండ, ఆ, మల్లేపల్లి, అట్లాగే నల్గొండ వరకు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. హైదరాబాద్కి దగ్గరలో కావాలన్నా దగ్గరలో ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. హైదరాబాద్ అంటే ఇప్పుడు తుక్కుగూడ, ఆ, కందుకూర్, కడ్తాల్ అండ్ ఆమన్గల్, వెల్దండ, కల్వకుర్తి ఈ ఏరియాస్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. అలాగే నియర్ బై సాగర్ హైవేలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. సాగర్ హైవే అంటే ఇప్పుడు ఆ, హైదరాబాద్ నుంచి బిఎన్ రెడ్డి, ఆ, ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్, మల్లెపల్లి, చింతపల్లి ఆ ఏరియాస్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. అలాగే ఈ ఏరియాలో మీకు ఎక్కడన్నా కావాలన్నా మాకు కాల్ చేయవచ్చు కాల్ చేయవచ్చండి. మాకు కాల్ చేస్తే ఆ ఈ ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయి, ఏ మండల్ కిందకి వస్తుంది, ఏ విలేజ్ కిందకి వస్తుంది, ఎంత ప్రైస్లో ఉంది అండ్ హైదరాబాద్కి ఎంత డిస్టెన్స్లో ఉంది, హైవే నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది అండ్ బీటీ రోడ్కు ఉందా లేకపోతే మట్టి రోడ్కు ఉందా, ఏ రోడ్డుకు ఉన్న ప్రాపర్టీస్ అవన్నీ మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే మీకు డైరెక్ట్గా ఆ ప్రాపర్టీ దగ్గరుండి ఆ ప్రాపర్టీ మొత్తం చూపించి చూపించిన తర్వాత ఒకవేళ ఆ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ దగ్గరుండి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి డాక్యుమెంట్స్ అంతా చూపించిన తర్వాతనే ఆ ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఒక మూడు ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఈ మూడు ప్రాపర్టీస్ మనకు ఆ, వెల్దండ దగ్గరలో ఉంటాయండి. స- శ్రీశైలం హైవేకి ఆల్మోస్ట్ ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఆ, రెండు బీటీ రోడ్కి సెకండ్ ప్రాపర్టీ అవుతుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు బీటీ రోడ్కి సెకండ్ ప్రాపర్టీ ఏమో ఇది నాలుగు ఎకరాలు అండి. చూస్తున్న ప్రాపర్టీ నాలుగు ఎకరాలు ఉంటుంది. నాలుగు నాలుగు నుంచి చేంజ్ అంటే ఆల్మోస్ట్ ఐదు ఎకరాల వరకు ఉంటుందండి ప్రాపర్టీ. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫార్టీ ఫీట్ రోడ్కు ఉంటుందండి. అంటే ఇప్పుడు బీటీ రోడ్ నుండి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అది ఒక చిన్న వెంచర్ కూడా చేశారు అక్కడ. ఆ వెంచర్కి ఆపోజిట్లో ఉంటుంది. అది మనకు ఆ, గ్రామ పంచాయతీ వెంచర్ అయితే చేశారండి. సో ఆ వెంచర్కి ఆపోజిట్లో ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ఫార్టీ ఫీట్ రోడ్కి ఆ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఇంతకుముందు చూసిన వీడియోస్లలో రెండు ప్రాపర్టీస్ ఉంటాయండి. అవి సిక్స్ ఎకర్స్ ఒకటి, సెవెన్ ఎకర్స్ ఒకటి ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి, ఈ ఫార్టీ ఫీట్ రోడ్కున్న ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. అండ్ ఇంతకుముందు చూసిన ప్రాపర్టీ విత్ డైరెక్ట్ మనకు డామర్ రోడ్ నుంచి అందులోనే గేట్ అండి. సో ఆ ప్రాపర్టీ కూడా మనకు రిజిస్టర్డ్ రోడే. సో అందులో నుంచి మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఒక ప్రాపర్టీకి ఏమో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఇంకో ప్రాపర్టీకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఎందుకంటే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న ప్రాపర్టీ ఏంటంటే మనకు కొంచెము బీటీ రోడ్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్ళాలండి. అలాగే సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ చెప్తున్న ప్రాపర్టీ ఏంటంటే బీటీ రోడ్ నుండి డైరెక్ట్ అందులోనే రోడ్డు, అది కూడా జస్ట్ మనకు ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఏ ప్రాపర్టీకి ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉండదండి. సో మనం అక్కడ కూర్చున్నాక డైరెక్ట్గా అక్కడ మార్కెట్ రేట్ని కనుక్కొని మాత్రమే మనం ప్రాపర్టీ కొంటామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయవచ్చండి. మాకు కాల్ చేస్తే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ చెప్తాము, ఆ విలేజ్ నేమ్ చెప్తాము, అలాగే మండల్ నేమ్ కూడా చెప్తామండి. తలకొండపల్లి మండల్లో వస్తుందండి ఇది. అండ్ మనకు కల్వకుర్తి కడతాలకి దగ్గర అవుతుందండి. కల్ కడతాలకి జస్ట్ ఓ టెన్ ట్వంటీ ట్వంటీ కిలోమీటర్స్ దాకా అవుతుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చండి.